Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి చిటికీలో అయిపోయే snacks recipe అయితే చూపిస్తాను. దీన్ని ఆంధ్రాలో అయితే thapilentu, thapalachakalu అని అంటారు. తెలంగాణలో అయితే saravapindi అంటారు. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక చిన్న సైజు sorakaya తీసుకొని తురుముకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 4 నుంచి 5 పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తురిమి పెట్టుకున్న sorakaya కూడా వేసుకోండి. నానబెట్టుకున్న శనగపప్పు, మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత రౌండ్గా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. సేమ్ ఇలాగే రిపీట్ చేయండి. మొత్తం అన్నీ చాలా చక్కగా వచ్చాయి, చూసేయండి. చాలా బాగా వచ్చింది. Thank you for watching. Please subscribe చేసుకోండి. అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి ఛానల్ బయోలో ఉంటుంది, చెక్ చేయండి.